గురువు వల్ల స్థాన ప్రాప్తి, రావాల్సినవి రాకుండా ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గురువు లెవెన్త్ హౌస్లో చాలా చాలా యోగ్యతనిస్తాడు. కానీ విపరీత వేద ఉండటం వల్ల, గోచార వేద ఉండటం వల్ల, అది కూడా శని ద్వారా ఉండటం వల్ల గురువు కూడా తను ఇవ్వాల్సిన మంచి పనులు చేయకుండా ఆపేసే ఒక అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ప్రమోషన్స్ రాకుండా, తర్వాత ఎవరైనా గనక ఏం చెప్తారు ఇంక్రిమెంట్లు రా రాకుండా, తర్వాత కొత్త బిజినెస్లో ఆపర్చునిటీస్ రాకుండా, బిజినెస్ చేసిన వాళ్ళకి కొత్తగా ప్రోగ్రెస్ రాకుండా, కొత్త ప్రాజెక్టులు ఏమైనా చేస్తే అందులో కలిసి రాకుండా, కొత్తగా అదృష్టం అనేది వీళ్ళకి రాదు. అంటే మనకి అది ఏ విషయంలో, పిల్లల విషయంలో, ధనం విషయంలో, జ్ఞానం విషయంలో, డెసిషన్స్ మేకింగ్ విషయంలో కొత్తగా కనుక వీళ్ళకి ఏదైనా కనుక చేస్తే వీటికి వాటి ద్వారా ఏదైతే లాభం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది కలిసి రాదు.
అది రాదు.
తర్వాత రాహు ఉండటం వల్ల ఏమవుతుందంటే వేరే వాళ్ళతో గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది కూడా ఈ గొడవలు కూడా అనవసరమైన వాటికి ఎక్కువగా ఉంటుంది. అంత గొడవ అయిపోయిన తర్వాత చివరిలో మనం ఏమి సాధించామంటే ఏమీ ఉండదండి. తర్వాత మనకి కేతు ఫస్ట్ హౌస్లో ఉండడం వల్ల శారీరకంగా వీళ్ళకి కొంచెం అలసట ఉంటారు, కానీ స్పిరిచువల్గా ఆధ్యాత్మికంగా ఉంటారు. ఇది మనకి సమరీ ఒక హైలైట్స్ లాగా మనం చూసుకుంటే. అయితే మనకి గోచారం ప్రకారం కనుక చూసుకుంటే అసలు ఏం జరుగుతుంది ఏంది అన్ని డీటెయిల్స్ మనం చూసుకుంటే వీళ్ళకి శని అష్టమంలోకి ఎంటర్ అవుతూ ఉన్నారండి. అష్టమంలో శని ఎంటర్ అయితే దీన్ని అష్టమ శని అంటారు.
అష్టమ శని.
అష్టమ శని అంటే అష్ట కష్టాలు ఉంటాయి అని. ఇది రెండున్నర సంవత్సరం వీళ్ళకి ఉంటుందండి. ఈ సింహరాశి వాళ్ళు ఈ వీడియోని ఒకటికి రెండు సార్లు కాదంటే ఒకటికి పది సార్లు రిపీటెడ్గా హోల్ ఇయర్ కాదండి వచ్చే రెండున్నర సంవత్సరం ఈ వీడియో చూస్తూ ఉండాలి వాళ్ళకి. ఎందుకంటే ఇందులో మన మహర్షులు చాలా క్లూస్ ఇచ్చారు వాళ్ళకి. వీళ్ళు చాలా తెలివితేటలుగా ఉండాలి. సింహరాశి పేరులోనే సింహం ఉంది కాబట్టి అండి వీళ్ళకి వీళ్ళకున్న శక్తి, యుక్తి, పౌరుషం, risk taking ability to leadership skills సహజంగా ఉండి చాలా ఉన్నతంగా ఎదుగుతారు. అయితే ప్రతిసారి మనం సాధించాలి సాధించాలి సాధించాలని తపన ఉండకూడదండి. కొన్నిసార్లు బ్రేక్ తీసుకోవాలి.